రాష్ట్రవ్యాప్తంగా డిడిఓ కార్యాలయాలను చిత్తూరు జిల్లాలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రారంభించారు. ఈ ప్రక్రియలో భాగంగా ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం రాయవరంలోని C.L.R.C భవనంలో డివిజన్ డెవలప్మెంట్ అధికారి కార్యాలయంను వర్చువల్ విధానంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి, జనసేన ఇన్ఛార్జి ఇమ్మడి కాశీనాథ్ హాజరై డివిజన్ డెవలప్మెంట్ అధికారి కార్యాలయం, వాటర్ షెడ్ కార్యాలయాలను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డివిజన్లోని ఎంపీడీఓలు, ఎంఆర్ఓ మరియు పంచాయతీ సెక్రటరీ పాల్గొన్నారు.
చతుష్పదే ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్వీరహనుమదేవన సంభూతాయ బాలార్క ప్రకృతిరీత్యా రక్ష రక్షో గ్రహబంధనాయ భూతగ్రహ
అమ్మమ్మ, మీరు ఆగండి, మీరు ఆగండి.
But only post which is mandal level post is M P D O. Sir, రెండు మార్కులు తక్కువ వస్తే వాళ్ళు ఆర్డీఓ డిస్ట్రిక్ట్ లెవెల్ పోస్ట్ తీసుకోకుండా మండల్ లెవెల్, సారీ, మండల్ లెవెల్.